YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మున్సిపాలిటీ తాగునీటిపై మేము సైతం అంటూ బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మున్సిపాలిటీ తాగునీటి సమస్య అక్కడక్కడ ఉంది అనుకోండి. తాగునీటి సమస్య కాదు, మిగతా నీటి సమస్యలపై బీటెక్ రవి దృష్టి సారించారు. ఎర్రబల్లె చెరువు అయితేనేమి, అటు తర్వాత చిత్రావతికి నీరు తెప్పించే విషయంలో అయితేనేమి, నీటి సంఘాల అధ్యక్షునిగా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అధ్యక్షులుగా బీటెక్ రవి సోదరుడైనటువంటి మారెడ్డి జోగిరెడ్డి అయితేనేమి, నీటి అంశంపై, నీటి ప్రాజెక్టులపై, నీటి విడుదలపై భగీరథ ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీటెక్ రవి, బీటెక్ రవి సోదరులు. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలోని ఎర్రబల్లె చెరువుకు నీరు తెప్పించాలి అంటే అది సాహసోపేతమైన చర్య. అటువంటి సాహసానికి కూడా దిగాడు బీటెక్ రవి. ఎర్రబల్లె చెరువుకు నీరు అందుతూ ఉంది. అరటి రైతులంతా ఆనందంగా ఉన్నారు. బోర్లలో నీటి మట్టం పెరుగుతుంది. ఇక మాకు అరటి పంటకు దిగులే లేదు, అరటిని మేము పండించుకునేందుకు ఉత్సాహంగా ఉన్నాము అని నలిపిరెడ్డిపల్లె, కొత్తపల్లె తదితర ప్రాంత అరటి రైతులు ఆనందంగా ఉండే పరిస్థితి నేడు నెలకొంది. ఇటువంటి పరిస్థితుల దృష్ట్యా ముఖ్యంగా పులివెందుల విషయానికే వద్దాం. పులివెందుల పట్టణంలో కూడా సొంత నిధులు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన సహాయ సహకారాలతో కావచ్చు, బోర్లను, మంచినీటి బోర్లను వేయించాడు బీటెక్ రవి. అదేవిధంగా ముఖ్యంగా పులివెందుల పట్టణంలో కేవలం 5 రూపాయలకు మాత్రమే మంచినీటి సరఫరాను అందించే ప్రయత్నం ఈ రోజు కూడా చేశాడు బీటెక్ రవి. ఈ కార్యక్రమానికి దాదాపుగా కడప జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి వాసు, అదే శ్రీనివాసు రెడ్డి, ఆ తర్వాత తదితర నాయకులు అంతా కూడా పులివెందుల తెలుగుదేశం కార్యాలయానికి వచ్చారు. తెలుగుదేశం కార్యాలయం నుండి బయలుదేరారు.
ఘన స్వాగతం పలికారు 20 వార్డు 22వ వార్డు ప్రజలు. 2 ట్యాంకర్లను నీటి సరఫరా, మంచినీటి సరఫరా 2 ట్యాంకర్లను ప్రారంభించారు వాసు, ఆ తర్వాత బీటెక్ రవిలు. అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు పులివెందుల పట్టణంలోని బ్రాహ్మణపల్లె రోడ్డులో. టపాసులు పేల్చారు. వాసుకు ఆ తర్వాత బీటెక్ రవికి తదితర నాయకులకు బ్రహ్మాండమైన స్వాగతం పలికారు. ఇటువంటి కార్యక్రమం పులివెందుల పట్టణంలో ఈ రోజు కొనసాగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, ప్రస్తుతం పులివెందుల నియోజకవర్గంలో హోరాహోరీగా అటు తెలుగుదేశం నేతలు ఇటు వైకాపా నేతలు ఆరోపణలు గుప్పించుకుంటూ ఉన్నారు. మేం చేశామంటూ ఇరువురు హోరాహోరీగా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం కూడా కొనసాగిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా బీటెక్ రవి దూకుడుగా ముందుకు వెళ్తూ ఉన్నాడు. నిన్న కూడా సచివాలయ సిబ్బంది చేతుబాటును చూపితే దాదాపు సొంత డబ్బుతో 15 లక్షలు రైతులకు ఇచ్చి ఆదుకున్న వ్యక్తి బీటెక్ రవి అనుకోండి. దీన్ని ఎంపీ రాజకీయం చేశాడు అని, బీటెక్ రవి రాజకీయం చేసే ప్రయత్నం చేశాడు అని బీటెక్ రవి ఆరోపణలు గుప్పించాడు ఎంపీ మీద. ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయాలను బీటెక్ రవి తీసుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మంచినీటి ట్యాంకర్లను 2 ట్యాంకర్లను 2 వాహనాలను ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. దీనికి ముఖ్యంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అయినటువంటి భాష, డీలర్ భాష అంటారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఏది ఏమైనప్పటికీ జనవరిలో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఏవి? మున్సిపాలిటీ ఎన్నికలు. మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఇంకా ప్రజలకు చేరువలో వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ తరఫున బీటెక్ రవి తీవ్ర ఉత్సాహం చూపుతున్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలకు మొగ్గు చూపుతూ ఉన్నారు తెలుగుదేశం నేతలు. చూద్దాం, హోరాహోరీ పులివెందుల మున్సిపాలిటీ జనవరిలో ఎన్నికలు జరుగుతాయి. పులివెందులలోని ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారో, బీటెక్ రవికి ఎక్కువగా పులివెందుల స్థానికులు మొగ్గు చూపుతారో, వైకాపా నేతలకు మొగ్గు చూపుతారో వేచి చూద్దాం. ఏది ఏమైనప్పటికీ పులివెందుల ప్రజానికానికి నీటి సమస్యపై, తాగునీటి సమస్యపై దృష్టి సారించడం ఇది పులివెందుల ప్రజానికానికి శుభ ముహూర్తంగా చెప్పవచ్చు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.